ఫ్రెండ్స్, అలాగే మనకు ఇక్కడ మంచి సైజులో దిట్టంగా ఉన్న బాహుబలి లాంటి అయితే నాటు ఏదైతే కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి దీని రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. సింగిల్గా ఉండే ఒకటేనా ఇది ఉండేది? ఫ్రెండ్స్, మరి సింగిల్గా ఉందట, మంచి సైజులో దిట్టంగా ఉంది. మరి చూద్దాం దీని రేట్ ఏ విధంగా చెప్తారా. మరి ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మంచి సైజ్ బాహుబలి లాంటి నాటు ఎద్దు దిట్టంగా ఉంది. ఎవరునా? ఎరిగేరి. ఒకటేనా ఇది ఉండేది? ఫ్రెండ్స్, మరి సింగిల్గా ఉంది, ఒక ఎరిగేరి నుంచి రావడం జరిగింది. ఏం చెప్తారు రేటు, దీని రేటు?
65.
ఫ్రెండ్స్, దీని ప్రైస్ వచ్చేసి 65,000, 65,000 అయితే చెప్తున్నారు. మరి పళ్ళు అన్నేసే కదా? పళ్ళు అన్నేసే కదా? గెలి బాగుపోతుందా?
బాగుంది.
ఫ్రెండ్స్, మరి వ్యవసాయం కూడా బాగా రెండు పక్కలు పోతుంది. ఫ్రెండ్స్, మరి రెండు వైపులు వెళ్తారట. మరి సింగిల్గానే ఉంది. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మన నెంబర్ అయితే కాంటాక్ట్ చేస్తాం ఫ్రెండ్స్. మరి నెంబర్ చెప్పండి ఫ్రెండ్స్. మరి వీటి కాలభాగాల్లో చూస్తున్నారు. అలాగే మనకిగా ఫ్రెండ్స్, మరి మన నెంబర్ అయితే కాంటాక్ట్ చేస్తున్నాము. 93.
93, 98.
98.
49.
49.
71.
71 90 లాస్ట్నా? ఓకే ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుతుంది.
ఉంది.
దీని భుజభాగం కానీ వెనక తోకల భాగం కానీ నేను మీకు చూపిస్తాను. మంచి కలర్తో ఉంది ఫ్రెండ్స్ మరి.